రాజస్థాన్ రాయల్స్కు చెందిన 14 ఏళ్ల యంగ్ డైనమిక్ చిచ్చరపిడుగు వైభవ్ సూర్యవంశీ ఐపీఎల్ రికార్డులన్నింటినీ తిరగరాశాడు. అయితే తన విధ్వంసకర బ్యాటింగ్తో అద్భుతాన్ని సృష్టించాడు. తాజాగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో అన్బిలీవబుల్ పర్ఫార్మెన్స్తో చెలరేగాడు. బౌండరీలు, సిక్స్లతో స్టేడియాన్ని దుమ్ము రేపేశాడు. తన ప్రదర్శనతో చరిత్రలు తిరగరాశాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో 38 బంతుల్లో 265.7 స్ట్రైక్ రేట్తో 7 ఫోర్లు 11 సిక్స్ల సహాయంతో 101 పరుగులు చేశాడు. 265 స్ట్రైక్ రేట్ అంటే అసలు అది మామూలు ఫియర్లెస్ గేమ్ కాదని చెప్పచ్చు. ఇక సిరాజ్, రషీద్ ఖాన్, ఇషాంత్ లాంటి గుజరాత్ బౌలర్లను ఉతికి ఆరేశాడు. తద్వారా ఐపీఎల్ 2025లో కేవలం 35 బంతుల్లోనే శతకం బాది ఫాస్టెస్ట్ సెంచరీ చేశాడు. ఐపీఎల్లో శతకం బాదిన అతి పిన్న వయస్కుడిగా అంటే 14 ఏళ్ల 322 రోజులుగా వైభవ్ రికార్డుకెక్కాడు. ఈ సీజన్లో సెంచరీ బాదిన తొలి ఇండియన్ బ్యాటర్గాను నిలిచాడు. ఐపీఎల్ చరిత్రలో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ కావడం ఇదే విశేషం అని చెప్పొచ్చు. అలానే 17 బంతుల్లో అర్ధశతకం బాది ఈ సీజన్లోనే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేశాడు వైభవ్ సూర్యవంశీ. రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఇది రెండవ ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ కావడం విశేషం. ఐపీఎల్లో అర్ధశతకం బాదిన అతి పిన్న వయస్కుడిగా కూడా వైభవ్ రికార్డుకెక్కాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో తన ప్రదర్శనతో స్టార్ బౌలర్లను వణికించేశాడు వైభవ్. ప్రసిద్ధ్ వేసిన 12వ ఓవర్లో 5వ బంతికి వైభవ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో అతని ఇన్నింగ్స్ 101 పరుగులు ముగిశాయి. కానీ అప్పటికే తను చేయాల్సిన విధ్వంసం చేసేశాడు. నిజం చెప్పాలి అంటే వైభవ్ సూర్యవంశీ పుట్టక ముందే ఐపీఎల్ స్టార్ట్ అయింది. అంటే ఐపీఎల్ పుట్టిన తర్వాత పుట్టాడు ఈ బాబు. అలాంటిది ఐపీఎల్ని తిరగరాశాడంటే ఇంకా అది అసలు మామూలు విషయం కాదనే చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.